హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో 200 గజాలలో ఈస్ట్ ఫేస్ మనకి హౌస్ ముందు వచ్చేసరికి 40 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్లో ఉంది. 36 into 50 dimensions తోటి 200 గజాలలో మనకి హౌస్ అయితే G+1 గా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ హౌస్ ఒక ఎలివేషన్ చూస్తున్నారు కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషను, లోపల ఎవ్రీథింగ్ అన్ని వివరాలు క్లియర్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోను ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఇదొక ప్రమోషన్ వీడియో అవడం వల్ల మీకు ఓనర్ నెంబర్ అనేది డైరెక్ట్ వీడియోలో అనేది ప్రొవైడ్ చేస్తాను. మీరు కనుక ఈ హౌస్ నచ్చితే విజిట్ చేయాలన్నా మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా డైరెక్ట్ ఓనర్కి అయితే కాల్ చేయొచ్చు. ఎవరికి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. మరొకసారి చెప్తున్నాను, అదే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఫస్ట్ మనం హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. హౌస్ యొక్క ప్లానింగ్ అండ్ డైమెన్షన్స్ ఎవ్రీథింగ్ అని చూసేద్దాం. ఇక మనం కార్ పార్కింగ్ లోకి ఎంటర్ అయినట్లయితే చూస్తున్నారు కాండి, మనకి జనరల్ గా అందరూ ఫ్రంట్ వరకు కట్టేస్తారు. సో ఇదేంటంటే మనకి ఇక్కడ ఫ్రంట్ అనేది మొత్తం స్పేస్ వదిలేశారు అనమాట. మంచిగా ఇగోండి, ఇక్కడ ఒక కార్ పెట్టుకోవచ్చు, ఇక్కడ ఒక కార్, ఓవరాల్ గా 3 కార్స్ కూడా పార్క్ చేసుకునేంత స్పేషియస్ గా ఉంది. బైక్లు కూడా ఒక 2-3 బైక్లు కూడా పార్క్ చేసుకోవచ్చు. మనకి మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ ప్రశాంతంగా ఇక్కడ ఏదైనా టేబుల్స్ లాగా సెటప్ చేసుకొని ఇక్కడ మంచి సిట్టింగ్ స్పాట్ లాగా కూడా డిజైన్ చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట మంచిగా. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ ఏరియాలో మనకి wash area, hand wash area and bathroom అయితే ఇండియన్ కమోడ్ తోటి అవుట్ సైడర్స్ ఎప్పుడైనా హౌసెస్ బయటకు వచ్చిన వాళ్ళ కోసము ఇక్కడైతే మెట్ల కింద డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇవి వచ్చేసరికి పైకి వెళ్ళేటువంటి స్టెప్స్, మనకి స్టెప్స్ మొత్తం గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి స్టీల్ రైలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 2 BHK double bedroom అయితే చూసేసేద్దాం. ఇది వచ్చేసరికి మనకి సింహద్వారం మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది మొత్తం ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ పైన కనుక చూసుకున్నట్లయితే fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక మనం లోపలికి ఎంటర్ అయ్యే ముందు ఇక్కడ మన డోర్ సైజు కూడా థిక్నెస్ కూడా చూసుకుంటే ఆల్మోస్ట్ 2 ఇంచెస్ సైజు ఉన్నటువంటి మంచి డోర్ అయితే ఫిక్స్ చేశారు. మనకి మొత్తం teak wood, Indian teak wood తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక మనం హౌస్ లోపలికి ఎంటర్ అయిపోయినట్లయితే ఇది మొత్తం హాల్ అండి. ఈ స్పేస్ అంతా చూస్తున్నారు కానీ చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. 200 గజాలలో ఎక్సలెంట్ ప్లానింగ్ తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ పెద్దది మనకి ఎల్ షేప్ లో మనకి పెద్ద సోఫా సెట్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. మనకి 100 ఇంచెస్ టీవీ కూడా ఈజీగా ప్లేస్ చేసుకునేంత స్పేషియస్ గా అయితే ఉంది. మనకి ఇక్కడ ఈ టీవీ యూనిట్ సరౌండింగ్స్ చూస్తున్నారు కానీ మనకి ఫ్లవర్ పాట్స్ అండ్ డిజైనింగ్స్ ఏమన్నా ఊఫర్లో అలాంటివి పెట్టుకోవడానికి కూడా మనకి మంచిగా డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి గ్రానైట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది అనమాట. మనకి గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ నుంచి లెఫ్ట్ లో చూసుకుంటే ఒక చిన్న ఆర్చ్ లాగా డిజైన్ చేసి మనకి గ్లాస్ ఫిట్టింగ్ కూడా చేసుకోవచ్చు. మనకి ఈ హాల్ మొత్తంలో ఫాల్ సీలింగ్ విత్ LED lights చూస్తున్నారు కానీ ఎంత బ్యూటిఫుల్ గా ఫాల్ సీలింగ్ అండ్ కలర్స్ కూడా ఎంత మ్యాచబుల్ కలర్స్ అయితే డిజైన్ చేశారు. సో ఇక ఇక్కడ నుంచి చూసుకుంటే మనము ఇక్కడ ఎంటర్ అయిపోయినట్లయితే ఇది వచ్చేసరికి మనం డైనింగ్ సెక్షన్ లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. 6 to 8 chairs ఉన్నటువంటి డైనింగ్ టేబుల్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ వచ్చేసరికి మనకి యూ షేప్ లో కిచెన్ ప్లాట్ఫామ్ అనేది డిజైన్ చేశారు. మనకి యాజ్ పర్ వాస్తు ప్రకారంగా మనకి ఇగోండి ఈ కార్నర్ లో వచ్చేసరికి మనకి పూజ రూమ్ అనేది సెటప్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇక కనిపిస్తుంది కానీ ఒక మనిషి ఇద్దరు మనుషులు కూర్చొని ఈజీగా పూజ రూమ్ అయితే సెటప్ చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. ఇక కిచెన్ లో కూడా మనకి మొత్తం టైల్స్ తోటి మనకి సెల్ఫ్లు కూడా డిజైన్ చేయడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పక్కన మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అది మన డైనింగ్ సెక్షన్ నుంచి మనం లోపలికి ఇక్కడ వాష్ ఏరియా లాగా hand wash and wash basin ఇవన్నీ పెట్టుకొని మనకి వాషింగ్ మిషన్ కూడా పెట్టుకునేంత స్పేషియస్ గా మనకి ఇక్కడైతే వెల్ ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కానీ మంచిగా స్లైడింగ్ డోర్స్, ఇగో మనకి దోమలు మస్కిటోస్ కూడా లోపలికి రాకుండా మనకి జాలితోటి ఉన్నటువంటి డోర్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. యూపీవీసీ డోర్స్ అనేది ఫిక్స్ చేశారు. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ లో కనుక చూసుకున్నట్లయితే మనం ఇది చూస్తున్నారు కానీ ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. దీంట్లో వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కమ్అవుట్ తోటి చూస్తున్నారు కానీ కింద టైల్స్ తోటి మనకి కూడా చూడండి మొత్తము యాంటీ స్కిడ్ టైల్స్ ఏమో కింద ఇచ్చారు, పైన మొత్తము మంచి కలర్ఫుల్ టైల్స్ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. కింగ్ సైజ్ బెడ్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. పైన చూసుకున్నట్లయితే fall ceiling with LED lights అనేవి అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ సపరేట్ గా ఒక వాల్ కి మన బెడ్రూమ్ అందంగా డిజైన్ చేయడానికి ఒక సపరేట్ గా ఒక వాల్ కి అయితే ఇగో చూడండి ఒక బ్యూటిఫుల్ గా ఒక సపరేట్ కలర్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బీరువా ప్రొవిజన్, అలాగే మనము మొత్తం ఇక వుడ్ వర్క్ చేయించుకోవడానికి కబోర్డ్స్ సెట్ చేయించుకోవడానికి మనకి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారనమాట. ఇక పక్కన ఉన్నటువంటి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం పదండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయ్యే ముందు ఇక్కడ కూడా ఎంట్రన్స్ లో మనకి ఇక్కడ వచ్చేసరికి ఇది కామన్ వాష్రూమ్ లాగా అయితే డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి ఇండియన్ కమౌట్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది అనమాట.
ఇక్కడ నుంచి రైట్ లో ఇక్కడ మనకు వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు కానీ ఇది కూడా చాలా మంచి స్పేషియస్ గా ఉంది. 200 గజాలలో చాలా అంటే చాలా స్పేషియస్ గా హౌస్ అయితే డిజైన్ చేయడం జరిగింది. మనకి చూడండి, మంచిగా లవ్ షేప్ లో, మంచిగా దిల్ షేప్ లో ఎంత బ్యూటిఫుల్ గా మనకి ఫాల్ సీలింగ్ అనేది డిజైన్ చేశారో. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఒక వాల్ కి సపరేట్ గా కలర్ అయితే డిజైన్ చేసి మంచిగా ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. హౌస్ మొత్తం UPVC windows and fall ceiling with LED lights తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్ లో 2 BHK చూసారు కాండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 2 BHK కూడా చూసేద్దాం పదండి. చూసారు కాండి, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ మనకి ఈస్ట్ ఫేసింగ్ 2 BHK ముందు అయితే వచ్చేసాము. ఇది మనకి ఇక్కడ వచ్చేసరికి fall ceiling with LED lights అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి స్టీల్ రైలింగ్ తోటి ఒక గ్లాస్ ఫిట్టింగ్ తోటి బ్యూటిఫుల్ గా మనకి ఎలివేషన్ లో కలిసిపోయేలాగా మనకి అందంగా అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మార్నింగ్ టైంలో మంచిగా కారిడార్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. న్యూస్ పేపర్ చదువుకుంటూ టీ తాగుకుంటూ కూడా మంచిగా స్పేషియస్ గానే డిజైన్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇక మనం ఎంటర్ అయ్యే ముందు ఇక్కడ చూసుకున్నట్లయితే మెయిన్ ఎంట్రన్స్ డోర్ చూస్తున్నారు కానీ ఇండియన్ టేక్ వుడ్ డోర్ అన్నమాట. ఇది ఇండియన్ టేక్ వుడ్ డోర్ కూడా మంచి క్వాలిటీని అయితే మెయింటైన్ చేశారు. ఇక మనం లోపల కనుక ఎంటర్ అయిపోయినట్లయితే కింద కన్నా పైన ఇంకా చాలా మంచి స్పేషియస్ గా అయితే వచ్చిందనమాట. మనకి హాల్ చూడండి, చాలా అంటే ఎంత స్పేషియస్ గా ఉందో. మనకి ఇక్కడ వచ్చేసరికి టీవీ యూనిట్ చూడండి, మనకి మంచిగా 100 ఇంచెస్ టీవీ, ఇంకా పెద్ద టీవీలు కూడా పెట్టుకునేంత స్పేషియస్ గా మనకి యాజ్ పర్ కింద ఎలా డిజైన్ చేశారో పైన కూడా అలాగే డిజైన్ చేశారు. బట్ కింద కన్నా పైన ఇంకా స్పేషియస్ గా అయితే రూమ్స్ అనేది డివైడ్ చేయడం జరిగింది అనమాట. ఇక అలాగే ఈ ప్రతి హాల్లో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి ఏమైనా ఫోటో ఫ్రేమ్స్ కానీ, ఏమైనా ఫ్లవర్ పాట్స్ కానీ, ఏమైనా అందంగా డిజైన్ చేసుకోవడానికి ఇలా ఇన్ వాల్ లోపలికి మనకి డిజైన్ చేయడం అయితే జరిగిందనమాట. అలాగే ప్రతి ఫ్లోర్ లో ప్రతి ఒక్క రూమ్ లో ఉన్న హాల్లో కానీ కిచెన్ లో కానీ ఎక్కడైనా మనకి యూపీవీసీ విండోస్ విత్ గ్రిల్ తోటి అయితే మనకి ప్రొవైడ్ చేశారు. దీనికి వచ్చేసరికి ఫినిషింగ్ చూస్తున్నారు కానీ మొత్తం గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇక హాల్లో కనుక చూసుకున్నట్లయితే fall ceiling with LED lights చూస్తున్నారు కానీ అందంగా డిజైన్ చేయడం అయితే జరిగింది అనమాట. అలాగే ఇక్కడ ఒక చిన్న ఆర్చ్ లాగా మనకి ఇదిగోండి ఇక్కడ డిజైన్ చేశారు. అలాగే ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇది చూసుకున్నట్లయితే మనకి 8 టేబుల్స్ చైర్ ఈజీగా మనము డైనింగ్ టేబుల్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ చూస్తున్నారు కానీ నలుగురు ఐదుగురు కూడా ఈజీగా పనిచేసుకునేంత స్పేషియస్ గా ఉంది. యూ షేప్ లో ఉంది. మనకి మొత్తం సెల్ఫ్లు డిజైన్ చేశారు విత్ టైల్స్ తోటి. ట్యాప్స్ కూడా మంచి క్వాలిటీ ట్యాప్స్, స్టీల్ మొత్తం మంచి క్వాలిటీ స్టీల్ అయితే యూజ్ చేశారు అనమాట. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది పూజ రూమ్ అనేది ఇక్కడ సెటప్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి ఈజీగా ఒక మనిషి అయితే కూర్చొని వర్క్ చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. మనకి టైల్స్ కూడా మంచి పూజ రూమ్ సెటప్ తోటి ఉన్నటువంటి టైల్స్ అయితే డిజైన్ చేశారనమాట.
ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు కానీ ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. దీనికి వచ్చేసరికి ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి కూడా మనకి టైల్స్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే fall ceiling with LED lights అయితే ప్రొవైడ్ చేశారు. ఇక యాజ్ పర్ ఇగోండి మనకి ఇక్కడ ఒక సబ్జా వచ్చింది. మనకి ఇక్కడ వచ్చేసరికి ఒక బీరువా ప్రొవిజన్ అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సెల్ఫ్లు అనేవి డిజైన్ చేయడం జరిగింది. కబోర్డ్స్ పెట్టుకోవడానికి పక్కా మెజర్మెంట్స్ తోటి మనకి కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ రూమ్ కి సపరేట్ గా వాళ్ళకు ఒక సపరేట్ కలర్ తోటి బ్యూటిఫుల్ గా డిజైన్ చేయడం అయితే జరిగింది అనమాట. చూస్తున్నారుగా. ఇక మాస్టర్ బెడ్రూమ్ చూసారు కాండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం పదండి. చూస్తున్నారు కాండి, ఇప్పుడు వచ్చేసరికి మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ ముందు అయితే ఉన్నాము. ఇది వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ లో యూజ్ చేసుకోవడానికి మనకి ఎంట్రన్స్ దగ్గర ఇదిగోండి మనకి ఇండియన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి యాజ్ పర్ మన మంచి క్వాలిటీ టైల్స్ తోటి అయితే ఫిక్స్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇక ఇది వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా స్పేషియస్ గానే ఉంది. ఈ 4 బెడ్రూమ్స్ ఏవైతే ఉన్నాయో మనకి 200 గజాలలో వెల్ ప్లానింగ్ తో కట్టారు కాబట్టి మనకి బెడ్రూమ్ సైజులు అనేవి చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉన్నాయి. ఇక్కడ మనకి fall ceiling with LED lights తోటి చూసుకుంటున్నారు కాబట్టి, అలాగే ఇక్కడ చూసుకోండి మనకి వాల్ పెయింటింగ్ కూడా మంచిగా డిజైన్ అయితే చేశారు. ఇక చూసారు కాండి మనకి కింద 2 BHK and పైన 2 BHK construction కూడా మంచి క్వాలిటీగా ఉంది. ఎక్కడ ఒక చిన్న ఎయిర్ క్రాక్ లాంటిది కూడా లేదు. పెయింటింగ్ కూడా చాలా మంచి పెయింటింగ్ వాడారు. డస్ట్ కూడా ఎక్కడ యూజ్ చేయలేదు. మొత్తం రివర్ శాండ్ తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసరికి మనకి మంచి క్వాలిటీ తోటి వెరీ రీజనబుల్ ప్రైస్ లో అయితే డైరెక్ట్ బిల్డర్ అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. దానికి సంబంధించిన ఓనర్ నెంబర్ అనేది పైన ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నెంబర్కి అయితే కాల్ చేయగలరని అయితే కోరుకుంటున్నాను. అలాగే ఇక ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ విషయం కనుక తెలుసుకున్నట్లయితే నాదర్గుల్లో MVSR కాలేజీకి ఆపోజిట్ లో ఉన్నటువంటి మనకి ఆ బీటీ రన్నింగ్ రోడ్ ఏదైతే ఉందో మాకు రన్నింగ్ రోడ్ కి కేవలం జస్ట్ ఒక 100 మీటర్స్ దూరంలోనే ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. MVSR college కి కేవలం ఒక 3 points to 4 points, ఒక 300 నుంచి 400 మీటర్ల దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి మా బడంగ్పేట మున్సిపాలిటీ నుండి ఆదిబట్ల TCSకి వెళ్ళేటువంటి 150 ఫీట్ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్డుకి కేవలం 3 to 4 points మాత్రమే ఈ హౌస్ నుంచి అయితే ఉంటుందన్నమాట. అలాగే ఇక TCS company కనుక చూసుకున్నట్లయితే ఈ హౌస్ నుండి కేవలం 3.5 కిలోమీటర్ల దూరంలో అయితే వెళ్ళిపోవచ్చు. అలాగే Rangareddy collectorate office, iPhone manufacturing unit, అలాగే Foxconn company, Ancon logistic park, Tata aerospace ఇవన్నీ కూడా ఈ హౌస్ నుండి కేవలం మనకు ఒక 10 minutes జర్నీలో అయితే మనం రీచ్ అయిపోవచ్చు అనమాట. ఇక ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కనుక చూసుకున్నట్లయితే ఈ హౌస్ నుండి కేవలం ఒక 15 నిమిషాల్లో అయితే రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ నుంచి కేవలం ఒక 11 కిలోమీటర్ల దూరంలోనే అయితే ఉంటుందన్నమాట. అలాగే సాగర్ హైవేకి కూడా ఇక్కడ నుంచి మనకి కమ్మగూడెం మీదుగా మనకి గుర్రంగూడ వై జంక్షన్ మీదుగా మనం అయితే సాగర్ హైవే కూడా రీచ్ అయిపోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి మనకి ఎయిర్పోర్ట్ కూడా కేవలం ఒక 20 మినిట్స్ జర్నీలోనే మనకి అవైలబుల్లో ఉందన్నమాట. ఇక చూసారుగా అండి ఈ హౌస్ యొక్క సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్. చాలా మంచి ప్రైమ్ లొకేషన్ లో మంచిగా రెంటల్ వచ్చి రెంటల్ ఇన్కమ్ ఉన్నటువంటి మంచి రెసిడెన్షియల్ ఏరియాలో మనకి 200 గజాలలో 36 x 50 size తోటి 4 BHKగా ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ కి ఓనర్స్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసరికి 1,15,00,000 అయితే చెప్తున్నారు. చాలా తక్కువ ప్రైస్, మంచి ఆఫర్డబుల్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. అప్రాక్సిమేట్లీ ఇక్కడ 150 స్క్వేర్ యార్డ్స్ లో హౌస్ మాత్రమే మనకు వచ్చేసి 1 crore 25 to 1 crore 30 lakhs వరకు చెప్తున్నారు. ఇక్కడ 200 స్క్వేర్ యార్డ్స్ లో G+2 4 BHK గా కన్స్ట్రక్షన్ చేసి కేవలం 1,15,00,000 రూపాయలే చెప్తున్నారు. దానికి మీరు కనుక విజిట్ చేయాలంటే ఈ హౌస్ కి ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్ కి అయితే కాల్ చేయండి. ఈ హౌస్ విజిట్ చేయాలంటే ఓనర్ నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి మీకు హౌస్ చూపిస్తారు, ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా పెడతారు. మీరు హౌస్ దగ్గరికి రావడానికి డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు. ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఈ హౌస్ కి అప్ టు 90% వరకు కూడా బ్యాంక్ లోన్ వచ్చే అవకాశం ఉంది. కేవలం 15 నుండి 20 లక్షలు మాత్రమే కట్టి రిమైనింగ్ బ్యాంక్ లోన్ ద్వారా మీరు ఈ హౌస్ అయితే సొంతం చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకున్నందుకు మేము మీ నుండి కోరుకునేది కేవలం ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయడం వల్ల ఇలాంటి మరికొంతమంది చూసే వాళ్ళ దగ్గరికి ఈ వీడియోని అయితే చేరుతుంది అనమాట. అలాగే మీరు లైక్ చేసి నాకు సపోర్ట్ చేయడం వల్ల నాకు ఒక మంచి బూస్టప్ లాగా కూడా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అలాగే మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించిన నెంబర్ కింద కనిపిస్తుంది కాబట్టి ఈ డిస్ప్లేలో ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి నేను ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా ప్రమోషన్ చేస్తుంటాము. చాలా తక్కువ ధరలోనే, అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. సరే అండి, మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.